కొత్త పుట్టుకొస్తా ఉంటే అంటే కేసీఆర్ కూడా అంతే. ఇప్పుడు రాముడు బాణం వేస్తూ ఉంటే రావణాసురుడు ఈ తలను మొత్తం లేచిపోతాడు, కొత్త వస్తూ ఉంటుంది. మీరు బాణాలు వేస్తూ ఉంటారు కేసీఆర్కు, వాళ్ళు కొత్త తలకాయ పుట్టుకొస్తూ ఉంటుంది ఇక ఏది కేసీఆర్ అర్థం కావట్లే బహిరామడి అట్లా. అందుకనే ఇవన్నీ మా ఏది దళితునికి 3 ఎకరాల భూమా లేదా దళిత బంధ, దళితుని ముఖ్యమంత్రి అట్లా మోసం చేసిండు చూడు మైపల్. ఒకసారి నువ్వు దళితులకు ఉపయోగిస్తే నువ్వు బీసీ, నువ్వు ఒకసారి ఒక పాయింట్ మాట్లాడదాం. ఎస్సీ ఎస్టీ గురించి మాట్లాడుతుంది, బీసీల గురించి మాట్లాడుతుంది, మైనార్టీ గురించి మాట్లాడుతుంది. ఒకట బీసీల గురించి మాట్లాడుతుంది. బీసీలో ఎంబీసీ కార్పొరేషన్ ఉంటుంది. 4,000 కోట్లు ప్రకటించారా 10 సంవత్సరాలు, 4-5 వేల కోట్లు ఎంబీసీలో కుమ్మరి కమ్మరి మాకలు వాళ్ళు ఖర్చు పెట్టింది 19 కోట్లు. సిగ్గుందా బుద్ధి ఉందా వాళ్ళ గురించి మాట్లాడుతుంది. తర్వాత బీసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం, ఏం లేదు. ఓన్లీ డైరెక్టర్ కూర్చోవడం, ఐఏఎస్ ఆఫీసర్ కూర్చోవడం, రావడం అంతే. బీసీ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చింది ఏం లేదు. మళ్ళీ ఇంకోటి నేషనల్ లెవెల్లో national BC finance develop corporation ఉంటుంది, national ST SC finance develop corporation ఉంటుంది. అక్కడి నుంచి కేంద్రం డబ్బులు తెచ్చి అట్లా బీసీలు డబ్బులు తేవాలి, గ్రాంటింగ్ ఇచ్చి మ్యాచింగ్ గ్రాంటింగ్ ఇచ్చి అయితే అవి నిర్వీర్యం చేసింది.